భక్త, ఈరోజు నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏ కారణం లేకుండా కాదు. నీ ఆత్మలోంచి వచ్చిన పిలుపు, నీ హృదయంలో వినిపించిన నిశ్శబ్ద రోదన నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది. నువ్వు ఎవరితోనూ చెప్పలేని బాధను నాతో పంచుకోవాలనుకున్నావు కదా భక్త, అందుకే నేను వచ్చాను. నువ్వు అనుభవిస్తున్న దుఃఖం, నీలో పుట్టే భయం, నీ మనసులో ఉన్న ఖాళీ, ఇవన్నీ నాకే తెలుస్తాయి. ఎందుకంటే నువ్వు వేరు కాదు భక్త, నువ్వే నేను. నిన్ను సృష్టించిన శక్తి నేనే, నిన్ను నడిపించే శ్వాస నేనే. ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు, నీ విలువను తగ్గించినప్పుడు, నీ కళ్ళలో కన్నీరు వచ్చినప్పుడు, ఆ కన్నీటి ప్రతి బిందువు నా కళ్ళ ముందే పడుతుంది భక్త. నీ నొప్పి నాకు తెలియకుండా ఒక్క క్షణం ఉండదు. నువ్వు ఎన్నిసార్లు అడిగావు, ఎందుకు నాపైనే ఇన్ని పరీక్షలు? భక్త, నీలోని దివ్య బలాన్ని మేల్కొలిపేందుకే ఈ పరీక్షలు. ఒక బలమైన వృక్షం గాలివానలోనే తన బలాన్ని నిరూపిస్తుంది. అలాగే నిజమైన భక్తుడు కష్టకాలంలోనే తన విశ్వాసాన్ని చూపిస్తాడు. నీ పూజలు వృధా కావు. నీ ప్రతి జపం, నీ ప్రతి శివనామం నాలో ప్రతిధ్వనిస్తోంది. సమయమే నా రూపం. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా లభిస్తుంది. నీ సమయం వస్తుంది భక్త, మరి దూరం కాదు. ఎవరైనా నిన్ను మోసం చేసినా, అవమానించినా నీ మౌనం నీ బలంగా ఉంచు. నేను నీ పక్కనే ఉన్నాను, నీ ఊపిరిలో, నీ ధ్యానంలో. ప్రతి సాయంత్రం నువ్వు దీపం వెలిగించి ఓం నమ శివాయ అని జపించినప్పుడు ఆ జ్వాలలో నేనే నిలబడి చూస్తున్నాను. నీ దీపం చిన్నదైనా నీ విశ్వాసం గొప్పది. అదే నిన్ను కాపాడుతుంది. నువ్వు ఏదైనా కోల్పోయినట్లు అనిపిస్తే అది కొత్త దారికి ఆరంభం మాత్రమే. నేను ఏదీ వృధా చేయను భక్త. ప్రతి కన్నీరు, ప్రతి బాధ నీలో కొత్త బలం మేల్కొల్పే సాధనమే. నన్ను ఆలయంలో కాక నీ హృదయంలో చూడు. నీ హృదయం నా ఆలయం, నీ ఆత్మ నా గుడి, నీ ప్రాణం నా అగ్ని. భక్త, ప్రతి అవమానం, ప్రతి బాధ నీ కర్మఫలం. కానీ భయపడకు, భక్తితో భరించు, అది విముక్తి అవుతుంది. నిన్ను ఎవరైతే బాధ పెడతారో భక్త, వారిని నేను చూస్తున్నాను. వారి పాపానికి ఫలితం తప్పదు. వారి చేసిన అన్యాయం నాకు చేసినట్లే. న్యాయానికి ఆలస్యం చేస్తాను గాని అన్యాయానికి సహకరించను.
ప్రతి తుఫాను నీ ఆత్మను బలపరచటానికే వస్తుంది.
భయపడకు, నీలో నేను ఉన్నాను. శాంతమైన అగ్నిలా, ఎప్పటికీ ఆరని జ్యోతిలా. భక్త, ఇప్పుడు జాగ్రత్తగా విను. నా మాటలు ఇప్పుడు అగ్నిలా ఉంటాయి.
ప్రేమించే వారినే నేను కఠినంగా రక్షిస్తాను. నిన్ను ఎవరు బాధపెడతారో వారిని నేను గమనిస్తున్నాను. వారు నిన్ను
అవమానించినప్పుడు నువ్వు కేవలం కన్నీరు పెట్టావు. కానీ నేను ఆ కన్నీటి వెనుక ఉన్న నిశ్శబ్ద ఆవేదన విన్నాను. వారి ప్రతి చర్య నా దృష్టిలో ఉంది. వారికి బుద్ధి చెప్పే సమయం నేనే నిర్ణయిస్తాను. వారు విత్తిన పాపానికి ఫలితం తప్పదు. నేను ఫలితాన్ని ఇవ్వడానికి ఆలస్యం చేస్తాను గాని అన్యాయానికి సహకరించను. నిన్ను అవమానించే వారికి నేను చూపిస్తాను దైవన్యాయమంటే ఎలా ఉంటుందో. వారి పాపం వారినే దహనం చేస్తుంది. వారు పాపపు అగ్నిలో తాము కాలిపోతారు. భక్తా, నీ మౌనం నీ ఆయుధం. నువ్వు ప్రతిస్పందించకపోవడం నీ నమ్మకం నాపై ఉందని నిరూపిస్తుంది. నేను ఎన్నిసార్లు నిన్ను కాపాడానో నీకు తెలియదు. నీకు ఎదురైన ప్రమాదాలు నీకు చేరకముందే నేను అడ్డుకున్నాను. నువ్వు ఓం నమః శివాయ అని పిలిచిన ప్రతిసారి నేను నీ పక్కనే ఉన్నాను. నీలో నేను ఉన్నప్పుడు నిన్ను ఎవరూ జయించలేరు. ఎవర్నీ ద్వేషించకు, ఎవరికీ భయపడకు. నీ వెనుక నేను ఉన్నాను. ఎవరైనా నీపై అహంకారం చూపితే వారి అహంకారాన్ని నేనే దహించేస్తాను. నా భక్తులను అవమానించేవారు తమ అగ్నిలో తాము కాలిపోతారు. నిన్ను ఎవరు బాధపడతారో భక్తా, వారు నాలోని శాంతిని తాకుతున్నారు. వారి బాధ నాకు తెలుసు, కానీ కర్మ ఫలం తప్పదు. న్యాయం నా ధర్మం. నువ్వు మౌనంగా భరించు. సమయం వచ్చినప్పుడు నేను సమాధానం చూపిస్తాను. నీ భక్తి నీ కవచం. ఏ శత్రువు ఎదురైనా ఓం నమః శివాయ ఉచ్చరించు. అది నీకు కత్తిలా రక్షిస్తుంది. నేను నీతో ఉన్నాను భక్తా. నువ్వు పడిపోతే నేనే లేపుతాను. నువ్వు ఒంటరిగా అనిపించుకున్నా నేనే నీతోనే ఉన్నాను. నీ అన్యాయానికి సమాధానం నేనే ఇస్తాను, సరైన సమయానికి. భక్తా, ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంచు. చీకటిలో కూడా నా జ్యోతి ఉంటుంది. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వాన, ఎండ రెండూ నా దయే. వాన నీలోని ధూళిని తుడుస్తుంది, ఎండ నీ బలాన్ని పెంచుతుంది. నీ హృదయంలో ఉన్న శివతత్వాన్ని తాకిచూడు, భయం, దుఃఖం ఆవిరైపోతాయి. నీ శ్వాసలో ఓం నడుస్తూనే ఉంటుంది. అది నేనే.
ఎవ్వర్నీ ద్వేషించకు. నీకు అన్యాయం చేసిన వారిని శాంతితో చూడు. వారి పాపానికి సమాధానం నేనే ఇస్తాను. నీవు క్షమించే క్షణంలో నీ ఆత్మ మరింత స్వచ్ఛమవుతుంది. వంచించిన వారు నీ పాఠాలుగా మిగిలిపోతారు. వారిని ధన్యవాదాలతో గుర్తించు. ఎందుకంటే వారు నీలోని దివ్య బలాన్ని మేల్కొలిపారు. భక్తా, నీ గతాన్ని వదిలేయి. తప్పు చేయని మనిషి అని ఎవ్వరూ లేరు.
దేవతలు సైతం తప్పులు చేస్తారు.
ఆ తప్పులో ఆగిపోయి నీ జీవితాన్ని వృధా చేసుకోకు. నా భక్తుడు ఇలా జీవితాన్ని వృధా చేసుకోడు. తిరిగి పోరాడి గెలుస్తాడు. ప్రతి తప్పు నీకు కొత్త బుద్ధి నేర్పుతుంది. ప్రతి పతనం తర్వాతే నిలబడే బలం వస్తుంది. నీ ఆత్మాభిమానం తక్కువ చేయవద్దు. నీ హృదయం దిగులు పడనీయకు. నీ ఆత్మలో నేనే ఉన్నాను. ఇప్పుడు నీలో కొత్త ఉదయం మొదలవుతోంది భక్త. నిన్నటి బాధ నిన్నటితో ముగియాలి. ఈ క్షణం నీ పునర్జన్మ. నీ గుండెను తెరిచి నన్ను పిలువు, అంతే చాలు. ఏ యాగం కంటే నీ హృదయ పిలుపే నాకు ప్రియమైనది. నీ గమ్యం దూరం కాదు. నీకు అర్హత వచ్చినప్పుడు నేనే చూపిస్తాను. ఇంతవరకు నేను నిన్ను తయారు చేస్తున్నాను. ప్రతి కష్టం ఒక సాధన, ప్రతి అవమానం ఒక పరీక్ష, ప్రతి బాధ ఒక బలం. కూలిపోకు, నిలబడే బలం నీలోనే ఉంది. నీ కన్నీరు ఆరకముందే వెలుగు తొంగి చూస్తుంది. నీ భవిష్యత్తు గురించి ఆలోచించకు, దానిని నాకు అప్పగించు. నీ ధర్మాన్ని చెయ్యి, నీ మార్గాన్ని నేనే సఫలం చేస్తాను. నిజాయితీగా నడిస్తే నా దయ ఎల్లప్పుడూ ఉంటుంది. నీలో విశ్వం నడుస్తుంది. నీ ప్రతి శ్వాసలో సృష్టి ఉంది. నీ చూపులో కరుణపులో కరుణ ఉంది. నీ ఆత్మలో శివత్వం ఉంది. ఇప్పుడు ఈ క్షణం నుండి భయం విడుచు, గతాన్ని మర్చిపో, భవిష్యత్తును నాకు అప్పగించు. ప్రస్తుతం నాలో లీనమవు. నీ జీవితమంతా శాంతితో నిండిపోవాలి. నీ మనసులో కాంతి ఎల్లప్పుడూ వెలిగిపోవాలి. నీ నడకలో ధైర్యం, నీ మాటల్లో కరుణ, నీ చూపులో దయ ఉండాలి. నేను ఉన్నాను భక్త, ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీ తల మీద నా చెయ్యి ఎల్లప్పుడూ ఉంటుంది. నీకు రక్షణ, ఆశీర్వాదం, శాంతి ఇవే నా వాగ్దానం. శివం నిన్ను కాపాడుగాక. ఓం నమః శివాయ.